హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఎండి చేపలు పచ్చిపిక్కలు వంకాయ పులుసు ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికి తాజా వంకాయలు కొన్ని తీసుకున్నాం. ఒక యాభై గ్రాములు చింతపండు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, రెండు టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక రెండు మూడు రెబ్బలు కరివేపాకు. ఈ పౌడర్ ఏంటనుకుంటున్నారా? ఇది చేప మసాలా, అంటే ఫిష్ కర్రీ మసాలా అనమాట. మనకి షాపుల్లో కూడా ఫిష్ కర్రీ మసాలా దొరుకుతుంది, లేదంటే మన ఇంట్లో తయారు చేసుకుంటాం కదా, అవి అనమాట. ఇప్పుడు మనం ముందుగా ఏం చేసాం, ఆ పచ్చిపిక్కల్ని కడిగేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టుకున్నాం. పక్కన పెట్టుకున్న దాన్ని ఇప్పుడు మనం కూర ఎలాగ రెడీ చేయాలో చూద్దాం. ఇప్పుడు దాంట్లో మనం ఆ పచ్చిపిక్కలు ఉడకబెట్టాం కదా, అది దాన్ని వైట్ బీన్స్ పిక్కలు అంటారనమాట. దాన్ని ఉడకబెట్టిన దాంట్లో ఈ రెండు టమాటాలను వేసి బాగా చిదుముకుందాం. బాగా చిదుముకున్న తర్వాత మనం ఫిష్ కర్రీ మసాలా ఒక కప్ తీసుకున్నాం కదా, ఒక కప్ అంటే ఒక నాలుగు చెంచాలు అనమాట తీసుకున్నాం. దాన్ని కూడా పిక్కల్లో వేసేద్దాం. తర్వాత మన చింతపండు యాభై గ్రాములు తీసుకున్నాం కదా, దాన్ని కూడా నానబెట్టేసి రసం తీసుకోవాలన్నమాట. ఆ రసం కూడా దాంట్లో వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, దాన్ని మధ్యలో విరుచుకొని ఆ పులుసులో అన్నీ మనం పచ్చిపిక్కలు మసాలా ఇదంతా కలిసేటట్టుగా మనం చేతితోటి బాగా కలుపుకోవాలన్నమాట. అంటే మసాలా ఉండలుగా లేకుండా. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఇప్పుడు వంకాయ చూపెట్టాను కదా, ఆ వంకాయని మన మధ్యలో ఇలా అంటే చెక్కలు చేసుకోవాలన్నమాట. వంకాయని మామూలుగా చిన్న ముక్కలు కాదు, పెద్ద ముక్కలు కాకుండా అలాగా ఒక వంకాయని రెండు ముక్కలుగా చేసి మధ్యలో చెక్క చేసుకోవాలి. దాన్ని కూడా దాంట్లో వేసేద్దాం. వేసేసి ఇప్పుడు మసాలా అదంతా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకొని దాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి దాంట్లో. ఇప్పుడు మనం ఎండు చేపలు చెప్పాను కదా, ఒక ఐదు ఆరు చిన్నిగా ఎండు చేపలు. ఇప్పుడు ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, దాన్ని కూడా తరిగేసుకున్నాం. మెంతులు ఒక స్పూను, సోంపు గింజలు ఒక స్పూను తీసుకోవాలన్నమాట. అది కూడా పక్కన పెట్టుకుని అది తాలింపుకి మనకి. ఇప్పుడు ఆయిల్ వేడయింది. ఇప్పుడు సోంపు గింజలు మెంతులు తీసుకున్నాం కదా, దాన్ని లైట్గా అలా ఆయిల్లో వేయించుదాం. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, దాన్ని కూడా ఆయిల్లో వేసేద్దాం. వేసేసి కొంచెం గోధుమ రంగులో రావాలి అన్నమాట.
కొంచెం గోధుమ రంగులో వచ్చేదాకా ఆయిల్లోనే వేయించుదాం. కరివేపాకు తీసి దాంట్లో వేసేసి అలా లైట్గా మనం గోధుమ కలర్ వచ్చేయాలన్నమాట. మనకి గోధుమ రంగు వచ్చేదాకా దాన్ని వేయించాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం అన్నీ వంకాయ, పచ్చిపిక్కలు, టమాటా, మసాలా అంతా కలుపుకున్నాం కదా, దాన్ని ఒకసారి కలిపి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు పెట్టుకొని ఇప్పుడు దానికి కావాల్సింది సాల్ట్. మనకి ఒక స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది. ఎందుకంటే చేపలు ఎండు చేపలేమో ఉప్పు చేపలు అనమాట అవి. దాంట్లో కూడా మనకు ఉప్పు ఉంటుంది కాబట్టి సాల్ట్ తక్కువగానే వేసుకుందాం. ఎండు చేపలని కడిగి నీట్గా శుభ్రంగా చేసుకున్నాం కదా, దాన్ని కూడా ఆ పులుసులో వేసేద్దాం. పులుసులో వేసేసి దీన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించాలన్నమాట. అంటే మూత మాత్రం ఓపెన్ చేయకూడదు, మనకు మసాలా స్మెల్ వచ్చేస్తుంది. ఒక పది నిమిషాలు పోయాక ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. రెడీ అయిపోయిందండి పచ్చి పిక్కలు వంకాయ ఎండు చేపల పులుసు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలాగుందో టేస్ట్ చూసి చెప్పండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎలాగుందో నాకు వంటలు చేసి చూసి నాకు కామెంట్లో పెట్టండి. ఇంతేనండి, రేపు ఒక మరో వీడియోలో కలుద్దాం.